అసెంబ్లీలో పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద జరుగుతున్న ధర్నాలో ఈరోజు అడ్వకేట్ జేఏసీకి సంబంధించినటువంటి నాయకులు పాల్గొన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు అసెంబ్లీలో పూలే విగ్రహం ఏర్పాటు విశిష్టత ఎలా ఉందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసెంబ్లీలో పూలే విగ్రహం ఏర్పాటు చేయడం విశిష్టత అంటే దానికి సంబంధించిన ధర్నా ఏ విధంగా ఉంది, ఎందుకోసం చేస్తున్నారు?
నాడు ఎంతోమంది మహనీయులు మన జాతిని చైతన్యం చేసినటువంటి జ్యోతిబా పూలే విగ్రహం పెట్టాలని మా బీసీ జాతి మొత్తము కోరుకుంటుంది. రాబోయే కాలంలో రాజ్యాధికారం రావాలంటే బీసీలను కనుమరుగు చేస్తున్నారు, బీసీ నాయకులను కనుమరుగు చేస్తున్నారు. అందుకే మేము ఈరోజు ఆవేదన ఏంటంటే మా బీసీ నాయకులు కూడా మా మహనీయులను కూడా మీరు అసెంబ్లీలో పెట్టి వారి అడుగుజాడల్లో వారి ఆశయాలకు అనుకూలంగా మేమందరం మా బీసీ బిడ్డలందరూ ముందుకు సాగాలని కోరుకుంటూ మేము రాబోయే తరాలకు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్ని సబండ వర్గాలు కోరుకుంటున్నాయి. ఆ మహనీయుడు ఆ రోజు అందరినీ చైతన్యం చేసి బడుగు బలహీన వర్గాలను చైతన్యం చేసి మరి ఎన్నో ఆయన ఆశయ సాధన కోసం ఆ రోజు సావిత్రిబాయి పూలేను చదివించి పాఠశాలలు పెట్టి మహిళలకు కూడా ఎంతో సముచిత స్థానం ఇచ్చినటువంటి మహనీయుని విగ్రహం కూడా మనము అసెంబ్లీలో పెట్టుకొని ఆయన స్ఫూర్తితో ముందుకు సాగితే మన తెలంగాణలో మన సబండ వర్గాలకు న్యాయం చేసిన వాళ్ళం అవుతామని మేము గట్టిగా కోరుకుంటున్నాం.